Hello friends, welcome to my YouTube channel C N C Guru Hrishikesh. ఈరోజు చాలా ఇంపార్టెంట్ వీడియో తీసుకొచ్చిన ఏంటంటే మనకి under cut third D I N cycle మనకి ఎట్లా రాయాలి, దానికి ఎట్లా ప్రోగ్రామ్ రాస్తారు, దానికి ఏమేమి ఆప్షన్ మనకి ఫిలప్ చేయాలి, ఈరోజు మనం తెలుసుకుంటాం. అలాగే మనం ముందు కూడా తెలుసుకున్నాకి under cut for F program మనం తెలుసుకుంటాం. ఇప్పుడు మనం తెలుసుకున్నాం ఏంటంటే under cut third D I N cycle program ఎట్లా రాస్తారు. ఓకే, ఫస్ట్ మనం తెలుసుకున్న ఏంటంటే under cut third D I N cycle. Okay, first మనం సైకిల్ తెలుసుకుందాం, తర్వాత మనం ప్రోగ్రామ్ రాసి చూపిస్తాం. ఓకే, ఫస్ట్ ఒక డ్రాయింగ్ చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి ఈ డ్రాయింగ్ మనకి ఇచ్చారు. ఇక్కడ మనకి థ్రెడ్డింగ్ లో మనకి ఇక్కడ అండర్ కట్ కావాలి. ఓకే, ఈ అండర్ కట్ మనకి కావాలి. ఇక్కడ మనకి ఈ అండర్ కట్ మనకి కావాలి. ఆ అండర్ కట్ చేయడానికి మనకి అండర్ కట్ థర్డ్ డిఐఎన్ మనం సైకిల్ యూజ్ చేస్తారు. Under cut third D I N cycle అంటే ఏంటి, దాన్ని మనకి ఎట్లా యూజ్ చేయాలి, దానికి ఏ దేనికోసం మనకి యూజ్ చేస్తారు. ఇక్కడ మనకి సపోజ్ మనకి ఇక్కడ ఇచ్చారంటే M ten into one point five. Okay, M ten into one point five మనకి థ్రెడింగ్ ఇచ్చారు. అప్పుడు మనకి ఇక్కడ మనకి అండర్ కట్ మనకి ఎంత కొట్టాలి, మనకి ఎంత అండర్ కట్ కొడితేనే మనకి ఈ ఫేస్కి మనకి ఇక్కడ బట్ అవుతుంది. ఇది ఈ D under cut D I N cycle ఏంటంటే మనకి ఆటోమేటిక్ మనకి ఈ లెంత్ మనకి ఇస్తే ఆటోమేటిక్ మనకి ఇక్కడ థ్రెడింగ్ లో మనకి ఎంత రిలీఫ్ కావాలి ఆ రిలీఫ్ మనకి వస్తుంది. ఇప్పుడు మనకి ఈ డ్రాయింగ్ లో మనకి ఆల్రెడీ లెంత్ ఇచ్చారు టెన్ ఎంఎం, థ్రెడింగ్ ఇచ్చారు M ten into one point five, ఇక్కడ మనకి ఇచ్చారు ఫోర్టీ ఎంఎం, టోటల్ మనకి ఇచ్చారు థర్టీ ఎంఎం. ఓకే, ఇప్పుడు మనకి ఈ అండర్ కట్ చేయాలి. ఈ అండర్ కట్ చేయాలని మనం ఒక ప్రోగ్రామ్ రాస్తాం. ఓకే, ప్రోగ్రామ్ రాయడానికి ఫస్ట్ మనం ఒక కొత్త ప్రోగ్రామ్ ఫైల్ మనం క్రియేట్ చేయాలి. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ కొత్త ప్రోగ్రామ్ ఫైల్ మనకి క్రియేట్ అయిపోయింది. దీనిలో మనకి ఏ ఆప్షన్ మనకి పోతేనే ఆ అండర్ కట్ డిఐఎన్ సైకిల్ మనకి ఓపెన్ చేయడానికి అవుతుంది, అది మనం తెలుసుకోవాలి. దాని ముందు మనం ఏంటంటే మనకు కొన్ని ఫార్మాట్ ఉంటుంది, కొన్ని ఆ సైకిల్ రాయడానికి కొన్ని ఫార్మాట్ మనకి రాయాలి. దానికి ఏ టూల్లో మనకి ఆపరేషన్ చేయాలి, ఆ టూల్ రాయాలి, ఎంత ఆర్పిఎంలో మనకి రొటేట్ చేయాలి, హోమ్ పొజిషన్ నుంచి మనకి ఆ జాబ్ ఫేస్ దాకా రావాలని కొన్ని కోడ్ మనం యూజ్ చేస్తారు. ఓకే, కులాన్ని మనకి ఆన్ చేస్తారు, ఆర్పిఎం ఆన్ చేస్తారు, టూల్ కాల్ చేస్తారు. అది మనం ఫస్ట్ చేయాలి. ఫస్ట్ ఏంటంటే G seventy five X zero and Z zero మనకి హోమ్ పొజిషన్ ఫస్ట్ మనం రాయాలి. తర్వాత మనకి ఏ టూల్ మనకి ఎక్కడ మనకి అండర్ కట్ కొట్టాలి ఆ టూల్ నెంబర్ మనకి కాల్ చేయాలి. అది ఏ టూల్ మనం చేయాలి, ఈ విఎన్ఎంజి టూల్ మనకి చేయాలి, ఈ డిఎన్ఎంజి టూల్లో చేయాలి. అది మనం సపోజ్ మనకి ఎక్కడ మనకి ఫోర్టీ ఫైవ్ డిగ్రీ మనకి సపోజ్ యాంగిల్ ఇచ్చారు. ఎంత ఇక్కడ మనకి ఫోర్టీ ఫైవ్ డిగ్రీ యాంగిల్ ఇచ్చారు. ఓకే, అప్పుడు మనకి ఏ టూల్లో మనకి చేయాలి, అప్పుడు మనకి విఎన్ఎంజి టూల్లో మనకి చేయాలి. డివి ఎల్ఎన్ఆర్ మన టూల్ మనకి ఉంటుంది, దానిలో మనకి ఇది చేయాలని మనకి అవుతుంది. అప్పుడు ఆ టూల్ మనం పెట్టిన తర్వాత ఏ హోల్డర్లో పెట్టారో ఆ హోల్డర్ మనం కాల్ చేయాలి. ఏంటి సపోజ్ మనకి టూల్ నెంబర్ ఫైవ్ మనకి పెట్టారు, టూల్ నెంబర్ ఫైవ్ హోల్డర్లో మనకి పెట్టారు. అప్పుడు tool number five and D one మనకి ఇవ్వాలి, ఆప్షన్ నెంబర్ మనకి ఇవ్వాలి. ఓకే, తర్వాత మనకి ఆర్పిఎం ఇవ్వాలి. ఏంటంటే G ninety seven S six hundred and M zero four. ఏంటంటే మనకి ఆర్పిఎం మనకి సిక్స్ హండ్రెడ్ మనకి రొటేట్ అవ్వాలి. ఆర్ ఎట్లా రొటేట్ అవ్వాలి, క్లాక్ వైజ్ కి యాంటీ క్లాక్ వైజ్ మనకి టూల్ బట్టి మనకి రొటేషన్ మనకి మారుతుంది. సపోజ్ మనకి రైట్ హ్యాండ్ టూల్ పెట్టారు అనుకోండి, అప్పుడు మనకి ఎం జీరో ఫోర్ యూజ్ చేస్తారు. సపోజ్ లెఫ్ట్ హ్యాండ్ టూల్ పెడతారు, అప్పుడు మనకి ఎం జీరో త్రీ మనకి యూజ్ చేయాలి. ఓకే, తర్వాత మనకి జీ జీరో ఎక్స్ ఇక్కడ మనకి ఒక సేఫ్టీ డయామీటర్ మనకి ఇవ్వాలి, అది ఎంత ఇవ్వాలి. సపోజ్ మనకి ఎక్కడ ఈ థ్రెడింగ్ చేయడానికి మనకి M ten into one point five మనకి పిచ్ ఇచ్చారు. అప్పుడు మనకి ఏంటంటే ఈ డయామీటర్ మనకి ఎంత వస్తాం, మనకి ఓడి కాబట్టి మనకి ఆ టెన్ ఎంఎం డయామీటర్ మనకి చేస్తారు. ఓకే, సపోజ్ ఈ టెన్ ఎంఎం మనకి ఎక్కడ ఉంటుంది, ఎంత ఉంటుంది డయామీటర్, టెన్ ఉంటుంది. ఓకే, అప్పుడు మనకి ఇక్కడ ఎక్స్ మనకి ట్వెల్వ్ అండ్ జెడ్ టెన్ మనకి ఒక వన్ ఎంఎం కి టూ ఎంఎం సెట్లో ఉంచి మనకి జెడ్ మనకి వస్తాం. ఓకే, తర్వాత మనకి G zero one Z two and P two and M zero seven మనకి అదే పొజిషన్ మీద జెడ్ కొంచెం స్లోగా మనకి జాబ్ ఫేస్ దగ్గరికి మనకి వస్తారు. అప్పుడు మనం కూలాన్ని కూడా ఆన్ చేస్తారు. ఓకే, తర్వాత మనం ఆ సైకిల్ మనకి రాయాలి. ఏది థర్డ్ డిఐఎన్ సైకిల్ మనకి కాల్ చేయాలి. ఆ కాల్ చేయడానికి మనకి ఏ ఆప్షన్ పోవాలి, ఫస్ట్ మనం హరిజెంటల్లో హరిజెంటల్ సబ్ కీలో మూడు నెంబర్ సబ్ కీ మనం క్లిక్ చేస్తారు. ఏంటి టర్నింగ్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని మనం క్లిక్ చేస్తారు. అది క్లిక్ చేస్తేనే మనకి ఇక్కడ కొన్ని ఆప్షన్స్ మనకి ఓపెన్ అవుతుంది. ఏంటి stock removal, groove, undercut, thread and cut off. Okay, ఈ ఐదు ఆప్షన్ మనకి చూపిస్తుంది. అప్పుడు మనకి ఇక్కడ అండర్ కట్ చేస్తాం కాబట్టి మనకి ఈ వర్టికల్ సబ్ కీలో మూడు నెంబర్ సబ్ కీ మనం క్లిక్ చేయాలి. ఏమి అండర్ కట్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని మనం క్లిక్ చేస్తాం. ఇప్పుడు మనం అండర్ కట్ సైకిల్ మనం క్లిక్ చేస్తారో అప్పుడు మనకి వర్టికల్ కొన్ని ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. ఏంటి, ఇక్కడ మనకి గ్రాఫిక్స్ వ్యూ అని వస్తుంది, గ్రాఫిక్స్ వ్యూ అని వస్తుంది. ఇక్కడ మనకి అండర్ కట్ ఫార్మ్ ఈ అని వస్తుంది. ఇక్కడ మనకి అండర్ కట్ ఫార్మ్ ఎఫ్ అని వస్తుంది. ఇక్కడ మనకి undercut D I N, undercut third D I N అని వస్తుంది. ఇక్కడ మనకి under cut under cut thread అని వస్తుంది. And cancel and accept. Okay, ఈ ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. ఈ ఆప్షన్ మనకి చూపిస్తుంది. ఈ ఆప్షన్ లో మనకి ఏ సైకిల్ చేయాలి, ఈ under cut third D I N cycle మనకి క్లిక్ చేయాలి. ఏంటంటే వర్టికల్ సబ్ కీలో ఫిఫ్త్ నెంబర్ సబ్ కీ మనం క్లిక్ చేయాలి. ఏమి అండర్ కట్ థర్డ్ డిఐఎన్ అని ఆప్షన్ ఉంటుంది. ఇప్పుడు మనం దాన్ని క్లిక్ చేస్తారో అప్పుడు మనకి ఇక్కడ ఒక సైకిల్ మనకి ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకి ఒక సైకిల్ మనకి ఓపెన్ అవుతుంది. ఈ సైకిల్లో కొన్ని ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. ఇక్కడ ఒక పొజిషన్ ఇమేజ్ మనకి చూపిస్తుంది. ఓకే, ఫస్ట్ ఏంటంటే ఎస్సి, ఫస్ట్ ఏంటంటే ఎస్సి, తర్వాత ఎఫ్, మెషినింగ్ పొజిషన్. ఓకే, తర్వాత మనకి ఇక్కడ మనకి మెషినింగ్ డైరెక్షన్, మెషినింగ్ డైరెక్షన్ ఉంటుంది. మెషినింగ్ డైరెక్షన్ మనకి ఉంటుంది. తర్వాత మనకి ఫార్మ్, ఫార్మ్లో రెండు ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. ఫార్మ్, ఫార్మ్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. మనకి P X X zero Z zero angle, okay angle. తర్వాత మనకి D X D and U X and U Z. Okay, U X and U Z, ఇది మనకి ఆప్షన్ మనకి ఉంటుంది. ఓకే, ఇక్కడ మనకి ఒక పొజిషన్ సింబల్ మనకి చూపిస్తుంది. ఏంటంటే ఎక్స్టర్నల్ కి ఇంటర్నల్ కి ఫ్రంట్ అండ్ బ్యాక్. ఓకే, ఇది మనం ఫిల్ చేస్తేనే అప్పుడు మనకి ఈ కాంపోనెంట్ మనకి చేయడానికి ఉంటుంది.
ఫస్ట్ మనం ఫిల్ చేస్తాం. ఏంటి ఎస్సీ, ఎస్సీ మీన్స్ ఏంటి? సేఫ్టీ డిస్టెన్స్. మనకి ఇక్కడ వన్ ఎంఎంకి మనకి టూ ఎంఎం మనం ఇవ్వచ్చు. ఓకే, తర్వాత మనకి ఎఫ్, ఎఫ్ అంటే ఏంటి? ఫీడ్, ఫీడ్ రేట్. ఏంటంటే మనకి ఈ రిమూవ్ చేసినప్పుడు, మెటీరియల్ రిమూవ్ చేసినప్పుడు ఎంత ఫీడ్లో మనకి పోవాలి అది మనం ఇవ్వాలి. సపోజ్ మనకి ఇక్కడ పాయింట్ అని మనకి ఇస్తారు, అప్పుడు మనకి ఆ కటింగ్ అయినప్పుడు మనకి పాయింట్ అండ్ ఫీల్డ్లో మనకి వస్తుంది. ఓకే, తర్వాత వచ్చేసి మెషినింగ్. మెషినింగ్ అంటే ఏంటి? రఫింగ్ చేస్తున్నారా ఈ ఫినిషింగ్ చేస్తున్నారా? ఇక్కడ మనకి మూడు సింబల్స్ మనకి ఉంటుంది. ఇక్కడ మనకి మూడు సింబల్ మనకి ఇక్కడ మనకి ఉంటుంది, ప్లస్, ఓకే, are ఇక్కడ మనకి ఫినిషింగ్ సింబల్ ఉంటుంది. ఈ మూడు సింబల్ మనకి ఉంటుంది. దానిలో మనకి ఏ సింబల్ కావాలి? సపోజ్ మనకి రఫింగ్ చేయాలి, ఈ ఫినిషింగ్ చేయాలి, ఈ రఫింగ్ అండ్ ఫినిషింగ్ చేయాలి. మనకి ఒక్కసారి మనకి ఏం చేయాలి అది మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఏంటంటే సపోజ్ మనకి రఫింగ్ అండ్ ఫినిషింగ్ మనం సింబల్ క్లిక్ చేస్తారు. అప్పుడు మనకి ఒక్కసారి మనకి రఫింగ్ అయిన తర్వాత ఆటోమేటిక్ మనకి ఫినిషింగ్ కూడా అయిపోతుంది. ఓకే, తర్వాత పొజిషన్. పొజిషన్ ఏంటి? ఎక్స్టర్నల్కి ఇంటర్నల్ మనకి ఆ పొజిషన్ మనకి చూపిస్తుంది. ఓకే, ఇలా మనకి నాలుగు ఇమేజ్ మనకి చూపిస్తుంది, O D, external, internal, front and back. Okay, తర్వాత వచ్చేసి మెషినింగ్ డైరెక్షన్. ఈ పొజిషన్ లో మనకి ఏది సెలెక్ట్ చేస్తారో అప్పుడు మనకి ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ మనకి ఇట్లా మనకి చూపిస్తుంది. ఓకే, ఈ ఇమేజ్ మనకి ఇక్కడ మనకి చూపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి మెషినింగ్ డైరెక్షన్. మెషినింగ్ డైరెక్షన్ ఏంటంటే మనకి లంగిట్యూడినల్ చేస్తున్నారు, కి మనకి కంటవర్ పారల్లో చేస్తారు. అది మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. అంటే ఫేస్ లో చేస్తారు, ఈ లంగిట్యూడినల్ చేస్తారు, ఈ కంటార్ ప్యారల్ చేస్తారు, అది మనం ఇక్కడ సెలెక్ట్ చేయాలి. సపోజ్ మనకి ఇక్కడ లంగిట్యూడినల్ అని ఉంటుంది, లాంగిట్యూడినల్ అని ఉంటుంది, అది మనం క్లిక్ చేయాలి. ఓకే, ఎందుకంటే మనకి ఇక్కడ మనం లంగిట్యూడినల్ పోతున్నాం కాబట్టి మనకి లంగిట్యూడినల్ సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే, తర్వాత వచ్చేసి ఫార్మ్. ఫార్మ్ అంటే ఏంటి? ఫార్మ్ అంటే ఇక్కడ మనకి రెండు ఉంటుంది. ఏంటి? Normal and short. Normal and short. మనకి ఇక్కడ మనకి నార్మల్ అయినా సెలెక్ట్ చేయొచ్చు, ఈ షార్ట్ అయినా మనకి సెలెక్ట్ చేయొచ్చు. ఓకే, తర్వాత వచ్చేసి పి. పి అంటే ఏంటి? పీచ్. మనకి ఎంత పీచ్ ఉన్నాయి ఆ పీచ్ మనకి ఇవ్వాలి. అంటే ఇక్కడ మనకి ఈ పిచ్ మనకి ఎంత ఇచ్చారు, దీనికి అంటారు పిచ్. పిచ్ ఎంత మనకి వన్ పాయింట్ ఫైవ్. పిచ్ ఎంత వన్ పాయింట్ ఫైవ్. ఇక్కడ మనకి వన్ పాయింట్ ఫైవ్ అని ఇవ్వాలి. పిచ్ మనకి వన్ పాయింట్ ఫైవ్ ఇవ్వాలి. ఓకే, తర్వాత X zero and Z zero. X zero and Z zero ఏంటి? ఇక్కడ మనకి ఎక్స్ జీరో జెడ్ అంటే ఈ డైమీటర్ లెంత్, ఈ లెంత్ are diameter. ఇక్కడ మనకి X zero and Z zero ఈ పొజిషన్లో మనకి X zero and Z zero అవుతుంది.
అప్పుడు మనకి ఎక్స్ ఎంత ఇవ్వాలి? మనకి ఎంత ఇచ్చారు డయామీటర్? టెన్. ఇక్కడ మనకి ఎక్స్ జీరోలో టెన్ పాయింట్ జీరో ఇవ్వాలి. ఓకే, తర్వాత జెడ్, జెడ్ జీరో ఎక్కడ మనకి? జెడ్ జీరో మనకి ఈ పొజిషన్కి జెడ్ జీరో ఇవ్వాలి, ఈ పొజిషన్ మనకి జెడ్ జీరో ఇవ్వాలి. అప్పుడు ఈ జెడ్ జీరో మనకి ఎంత ఇచ్చారు ఇక్కడ మనకి? మైనస్ టెన్ ఎంఎం ఇచ్చారా? ఓకే, అప్పుడు ఈ జెడ్ జీరోలో మనకి మైనస్ టెన్ పాయింట్ జీరో ఇవ్వాలి. ఓకే, అప్పుడు X zero and Z zero మనకి ఇక్కడ అవుతుంది. ఓకే, తర్వాత వచ్చేసి యాంగిల్, ఆల్ఫా యాంగిల్ ఏమి మనకి ఎంత యాంగిల్ మనకి కావాలి, మనకి ఈ యాంగిల్ మనకి ఎంత కావాలి. సపోజ్ మనకి ఇక్కడ మనకి ఇచ్చేది ఎంత? ఫార్టీ ఫైవ్ డిగ్రీ, మనకి ఫార్టీ ఫైవ్ డిగ్రీ అనేది ఇచ్చారు. అప్పుడు మనకి ఇక్కడ ఫార్టీ ఫైవ్ డిగ్రీ అని మనకి ఇవ్వాలి. ఇస్తేనే అప్పుడు మనకి ఇక్కడ మనకి ఫార్టీ ఫైవ్ డిగ్రీలో మనకి యాంగిల్ వస్తుంది. ఓకే, తర్వాత వచ్చేసి బిఎక్స్. బిఎక్స్ అంటే ఏంటి? రిట్రాక్షన్ ప్లాన్. మనకి ఈ గ్రూ చేసిన తర్వాత మనకి ఎంత పైకి పోయి బయటికి రావాలి అది మనం ఇవ్వాలి. సపోజ్ మనకి ఇక్కడ టెన్ ఎంఎం ఇచ్చారు కాబట్టి మనకి ఇక్కడ X zero and Z zero మనకి టెన్ ఎంఎం ఇచ్చారు కాబట్టి మనకి ఎక్స్ టెన్ ఉన్నాయి కాబట్టి మనకి ఒక త్రీ ఎంఎంకి ఫోర్ ఎంఎం మనం పైకి ఇవ్వాలి. ఇక్కడ మనకి ఎంత ఇవ్వాలి? ఫోర్టీన్ పాయింట్ జీరో ఇవ్వాలి. బిఎక్స్ ఫోర్టీన్ పాయింట్ జీరో ఇస్తేనే అప్పుడు మనకి పైకి పోయి మనకి వస్తుంది. ఓకే, తర్వాత వచ్చేసి డి. డి అంటే ఏంటి? Depth of cut. మనకి ఈ రిమూవ్ చేయడానికి, ఈ మెటీరియల్ రిమూవ్ చేయడానికి మనకి పవర్ కట్ మనకి ఎంత ఇవ్వాలి, ఇక్కడ మనకి ఇవ్వాలి. సపోజ్ మనకి ఇక్కడ పాయింట్ ఫైవ్ ఇస్తారు, అప్పుడు మనకి పాయింట్ ఫైవ్ పాయింట్ ఫైవ్ మనకి కట్ అవుతుంది. ఓకే, తర్వాత వచ్చేసి యుఎక్స్ అండ్ ఈజెడ్. యుఎక్స్ అంటే ఏంటి? Finishing allowances in X axis, finishing allowance in Z axis. మనకి ఫినిషింగ్ కోసం మనకి ఏమైనా మెటీరియల్ ఉంచాలి, ఎక్కడ మనకి ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి? సపోజ్ మనకి ఇక్కడ పాయింట్ వన్ వేయచ్చు, పాయింట్ టూ కూడా వేయచ్చు, ఈ పాయింట్ జీరో ఫైవ్ కూడా వేయచ్చు. మనకి ఫినిషింగ్ కోసం మనకి తక్కువ మెటీరియల్ వస్తేనే మనకి ఫినిషింగ్ మంచిగా వస్తుంది. ఓకే, అప్పుడు మనకి యుఎక్స్ లో మనకి పాయింట్ వన్ ఇస్తాం, యుఎక్స్ లో పాయింట్ వన్ అండ్ యూజెడ్ లో కూడా మనకి పాయింట్ వన్ ఇస్తాం. ఓకే ఫ్రెండ్స్, అప్పుడు ఈ మొత్తం ఫిల్ చేసిన తర్వాత మనకి వర్టికల్ సబ్ కీలో ఎయిట్ నెంబర్ సబ్ కీ మనం క్లిక్ చేయాలి. ఏంటి? అసెప్ట్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని మనం క్లిక్ చేస్తాం. ఈ అసెప్ట్ అనే ఇప్పుడు మనం క్లిక్ చేస్తారో అప్పుడు మనకి ఎక్కడ మనకి షార్ట్ కట్ మనకి ఈ సైకిల్ మనకి ఎక్కడ షార్ట్ కట్ మనకి చూపిస్తుంది. ఏమి? Cycle nine forty ten minus ten forty five degree fourteen point five point one point one one mm and point one ఇక్కడ మనకి షార్ట్ కట్ లో మనకి చూపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ మొత్తం ప్రాసెస్ మనకి ఇక్కడ షార్ట్ కట్ లో వస్తుంది.
అప్పుడు మనకి ఈ సైకిల్ మనకి క్లోజ్ అవుతుంది. ఓకే, తర్వాత మనకి ఈ రాసిన తర్వాత మనకి ఏంటంటే మళ్ళీ బయటకు రావాలి, స్పిండల్ ఆఫ్ చేయాలి, are home position మనకి పోవాలి. దాన్ని రాయాలంటే ఏంటి చూడండి, G zero Z ten and M zero nine. అప్పుడు మనకి జెడ్ టెన్ మనకి వస్తాం, అప్పుడు మనకి కూలర్ మనం బంద్ చేస్తాం. ఓకే, తర్వాత ఎం జీరో ఫైవ్ అప్పుడు స్పిండల్ ఆఫ్ చేస్తారు. ఓకే, తర్వాత G seventy five X zero and Z zero మనకి అప్పుడు హోమ్ పొజిషన్కి పోతాం. హోమ్ పొజిషన్ పోయిన తర్వాత మనం అక్కడ ప్రోగ్రామ్ ఏం చేయొచ్చు, ఏంటి ఎం థర్టీ. ఓకే, ఈ మొత్తం ప్రాసెస్ రాస్తేనే మనకి ఈ కాంపోనెంట్ మనకి కంప్లీట్ చేయవచ్చు, మనకి ఈ UNDERCUT మనకి చేయొచ్చు. ఈ సైకిల్ ఏంటంటే మనకి ఆటోమేటిక్ మనకి డిగ్రీ ఇస్తేనే, డయామీటర్ డిగ్రీ ఇస్తే ఆటోమేటిక్ లెంత్ మనకి ఎంత మనకి రిలీఫ్ ఉండాలి అది మన ఆటోమేటిక్ మనకి వచ్చేస్తుంది. రెఫరెన్స్ పాయింట్ ఇస్తే ఆటోమేటిక్ మనకి ఆ లెంత్ మనకి వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్లకి షేర్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూడడానికి ధన్యవాదాలు.